హాయ్ అండి, welcome back to South Indian Kitchen with Ashuu. ఈరోజు మన కిచెన్లో Summer స్పెషల్ కస్టర్డ్ ఫ్రూట్ అండి. బయట ఎండలకి బాగా హీట్ ఎక్కిపోయి వస్తూ ఉంటారు కదా, సో రాగానే మనము ఈ కస్టర్డ్ ఫ్రూట్ చల్ల చల్లగా మనం సర్వ్ చేసి వాళ్ళకి ఇస్తే చాలా ఎంజాయ్ చేస్తారు. అలాగే కూ మరి ఎలా చేయాలో చూద్దామా? ముందుగా ఒక అర లీటరు పాలు తీసుకోవాలి. స్టవ్ వెలిగించి పొయ్యి మీద పెట్టుకోవాలి. మీద పెట్టుకొని ఒక రెండు పొంగులు వచ్చేంత వరకు మనము వెయిట్ చేయాలండి. ఇలా పొంగొచ్చిన పాలని గెంటితో తిప్పుకుంటూ ఉండాలండి. కింద మీగడి రాకుండా, కింద అడుగు అంటకుండా మనం మరిగిస్తూ కలుపుకుంటూ ఉంటే మీగడ మరుగుతున్న పాలల్లో three or four tablespoons sugar add చేసుకోవాలి. కొంచెం షుగర్ ఎక్కువ తినేవాళ్ళు అయితే ఒక ఫైవ్ స్పూన్స్ దాకా యాడ్ చేసుకోవచ్చు. అది పంచదార కరిగేలోపు two tablespoons custard powder add చేసుకోవాలి. కొంచెం పాలు పోసుకొని ఉండలు లేకుండా తిప్పుకోవాలండి. చూపించిన విధంగా తిప్పుకుంటే మొత్తం ఉండలు లేకుండా వచ్చింది కదా. ఇలా కలుపుకున్న కస్టర్డ్ని కలుపు ఇలాగా నేను చూపించిన విధంగా పాలల్లో వేసుకుంటూ కలుపుకుంటూ తిప్పుకోవాలండి. లేదంటే గట్టి పడిపోయి ఉండలు ఉండలుగా అయిపోతుంది. సో తిప్పుకుంటూనే ఉండాలి. అలాగే కింద అడుగు పట్టకుండా మనము తిప్పాలండి. వేసుకున్నాక ఒక టూ మినిట్స్ పొయ్యి మీద పెట్టి ఉడికించుకుంటే ఏమన్నా పచ్చి స్మెల్ ఉంటే పోతుంది. సో కస్టర్డ్ మార్కెట్లో డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేవర్స్ ఉంటాయండి. నేను వెనిలా ఫ్లేవర్ యూస్ చేశాను. కావాలంటే ఆప్షనల్గా ఏది కావాలంటే అది తెచ్చుకొని యూస్ చేసుకోవచ్చు. సో దగ్గరికి వచ్చేసింది. స్టవ్ ఆఫ్ చేసి కొంచెం చల్లారాక ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి ఒక టూ అవర్స్. కస్టర్డ్ చల్లబడేలోపు ఫ్రూట్స్ కట్ చేసుకుందాము. ఇవన్నీ నేను కట్ చేసుకొని ముందుగానే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానండి. సో కట్ చేయనివి యాపిల్ నల్లగా అయిపోతుందని కట్ చేయలేదు, అలాగే బనానా కూడా నల్లగా అయిపోతాయని కట్ చేయలేదు. సో ఇవన్నీ కట్ చేసినవన్నీ పక్కన పెట్టుకొని టూ అవర్స్ అయిపోయింది కదా, కస్టర్డ్ చూద్దాము. సో చూసారా, మనం ఫ్రిడ్జ్లో పెట్టేసరికి గట్టిగా అయిపోయింది కస్టర్డ్. దీన్ని ఒకసారి కదుపుకొని ఒక మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకొని వచ్చేద్దాము. ఇలా నేను చూపించిన విధంగా గ్రైండ్ చేసుకొని బౌల్లో వేసుకోవాలి. అలాగే ఇప్పుడు కట్ చేసుకున్న బనానా, కట్ చేసుకున్న వాటర్ మిలాన్, అలాగే కొన్ని దానిమ్మ గింజలు, కట్ చేసుకున్న యాపిల్, అలాగే కొన్ని గ్రేప్స్, కొంచెం కాజు, ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ ఫ్రూట్స్ అనే కాదండి, ఏ ఫ్రూట్స్ అయినా మనం యూస్ చేసుకోవచ్చు. సో నేను ఇంట్లో ఉన్న ఫ్రూట్స్ వరకే యాడ్ చేసుకుంటున్నాను. మీకు ఇంకా పైనాపిల్, చెర్రీస్, ఇంకా ఎక్సెట్రా ఎక్సెట్రా మీకు ఏ ఫ్రూట్ కావాలన్నా మనం యూస్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా కూడా ఉంటాయి. సో తప్పకుండా ట్రై చేయండి ఇలాగా. అలాగే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఎప్పుడైనా ఫ్రెండ్స్, రిలేటివ్స్ ఎవరైనా వచ్చినా చాలా ఈజీగా, సింపుల్గా ఇలా కూల్ కూల్గా మనం సర్వ్ చేసి ఇవ్వచ్చు.
నా రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే గనక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ కూడా కొట్టండి. Thank you for watching. Please subscribe.